ఈరోజు మీరు ఒక్కటి నమ్మకం పెట్టుకోవాలా, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా బ్రతకాల. యెహోవా చూచి, నీ శ్రమలు యెహోవా చూస్తూ ఉన్నాడు, నీ కన్నీరు యెహోవా చూస్తూ ఉన్నాడు. నీవు చేసే ఇష్టానుసారమైన భక్తి, భక్తి చేస్తున్నా అని ముసుగు వేసుకొని చేస్తున్న భక్తి యెహోవా చూస్తూ ఉన్నాడు. భార్యకు భర్తకు తెలియకుండా, పిల్లలకు తల్లిదండ్రులకు తెలియకుండా ప్రవర్తిస్తున్న ప్రతి ప్రవర్తన, మాట్లాడుతున్న ప్రతి మాట, నీ హృదయ అంతరంగములో నుండి ఇదిగో పైకి ఒక రకంగా మాట్లాడుతూ హృదయములో భయంకరమైన ద్వేషము, కుళ్ళు ఇవన్నీ పెట్టుకొని ఎదుటి వాని మీద మాట్లాడుతున్న ప్రతి మాట యెహోవా చూస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ చూస్తూ ఉన్న గొప్ప దేవుడు, సైన్యములకు అధిపతి యొక్క తండ్రి నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ భక్తి చేయకుండా నామకార్థ స్థితిగతుల మధ్యలో ఉంటూ బీడీలు తాగుతూ, కళ్ళు తాగుతూ, సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ ఇక్కడికి వచ్చి ఏదో భక్తి చేస్తున్నట్లు చప్పట్లు కొడుతున్నావు అనుకో, అది యెహోవా చూస్తున్నాడు. నువ్వు ఏ డబ్బకాడ బీడీలు తాగుతున్నావో, ఎక్కడ సిగరెట్లు తాగుతున్నావో, ఎక్కడ సినిమాలు చూసుకుంటూ సీరియల్ ఓపెన్ చేసి ఆ రేకులు చూసుకుంటూ ఉన్నావో అవన్నీ చూస్తున్నాడమ్మా, చూస్తున్నాడు దేవుడు. అయితే నీవు నేనేం చేయాలో తెలుసా? భయముతో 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 మన ఆత్మీయ స్థితిగతులను సరిదిద్దుకోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.